సంవత్సరాలు నిల్వ చేసుకోగలిగే మన తెలుగువారి chintakaya thokku pachadi రుచి చెప్పనవసరం లేదు కదా, వేడన్నంలోకి అద్భుతంగా ఉంటుంది. దీనికోసం కేజీ చింతకాయల్ని కడిగి ఆరపెట్టి తొడిమలు తీసేసి రోట్లో ఒక్కసారికి పట్టినన్ని చింతకాయలు, కేజీ చింతకాయలకి 200 గ్రాముల కళ్ళుప్పుని కూడా కొద్ది కొద్దిగా వేస్తూ ఒక్కో టీ స్పూన్ పసుపు కూడా వేస్తూ కచ్చా పచ్చాగా దంచి ఒక జాడీలో కానీ గ్లాస్ కంటైనర్లో కానీ పెట్టి 3 రోజులు ఊరిన తర్వాత గింజలు నార తీసేసి మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని 1 టీ స్పూన్ వేయించిన మెంతుల పొడి కూడా వేసి కలిపేస్తే chintakaya thokku ready అయిపోయినట్టే. ఇది 2-3 సంవత్సరాలైనా నిల్వ ఉంటుందండి, ఏం పాడవదు. ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం తీసుకుని ఫ్రెష్గా పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. పచ్చడి ఎలా చేసుకోవాలంటే కప్పు chintakaya thokku తీసుకుంటే కప్పు ఎండుమిరపకాయలు అనమాట. కొంచెం నూనెలో వేసి క్రిస్పీగా వేయించి మిక్సీలో వేసి ఒక పెద్ద వెల్లుల్లికి పొట్టు తీసేసి వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకొని చింతకాయ తొక్కును కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకొని తాలింపు కోసం అరకప్పు వేరుశనగ నూనె కానీ నువ్వు పప్పు నూనె కానీ వేడి చేసి ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ అన్ని వేసేసి చక్కగా వేయించుకొని చల్లారిన తర్వాత పచ్చడి కలిపేస్తే పుల్ల పుల్లగా కారం కారంగా chintakaya thokku pachadi రెడీ అయిపోయినట్టే.